అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి నేను మేల్కొనే ఉన్నాను. నల్లగా ఉన్న కంటిపాపకు చల్లగా ఉన్న చీకట్లో ఏం కనిపించడం లేదు. శరీరంలోని సర్వశక్తులు చూపులో కేంద్రీకరిస్తే అక్కడక్కడ తళుకుమంటుంది. ఊరు నిద్రవుతుంది, ఇళ్ళు నిద్రవుతున్నాయి, మేడలు పడుకున్నాయి, చెట్టు కదలడం లేదు, కొమ్మ ఆడడం లేదు. అంత నిశ్శబ్దంలోనూ అంతటా అలుముకున్నది ఒకే ఒక్కటి చీకటి. హరుడి జటాజటంలో ఆకాశం నుంచి నేల దాకా కమ్ముకున్నది చీకటి. వీధి అరుగుల మీద పగలల్లా కష్టపడి పనిచేసిన పాలేళ్లు గుర్రుపెట్టి నిద్రవుతున్నారు. లోపల గ్రామ పెద్ద వీరాస్వామి మీసాలు నిద్రపోతున్నాయి. అప్పటిదాకా కరణం మీద పన్నిన కుట్ర నిద్రపోతుంది. లేకపోతే తన వాళ్ల పొలం తాను స్వాధీనం చేసుకుంటే వారసత్వం దావా వేయిస్తాడా? ఇంతటి వాణ్ణి కోర్టుకి ఈడిపిస్తాడా? నలుగురిలో పంచాయతీ పెట్టిస్తాడా? పెడితే మాత్రం ఏం జరిగింది గనక? ఒక్కడో నోరిప్పి తనకు వ్యతిరేకంగా చెప్పలేదే. ఎక్కడికి పోతాడు బక్కటోడు? పొలంలో కోతలు అవుతున్నాయిగా, కుప్పలు కొంపకి చేరినప్పటి మాట కదా అనుకుని హాయిగా నిద్రపోతున్నాడు వీరాస్వామి. చండ్రనిప్పుల వీరాస్వామికి, నెత్తుటేళ్ల వీరాస్వామికి, కత్తిపోట్ల వీరాస్వామికి దూరంగా ఉందామని కాబోలు చీకటి ముందుకెళ్ళింది. అయినా ఇంట వెలుగులేదు. ఆ మూల మంచం మీద సుశీల చీకట్లో తనలో తాను నవ్వుకుంటుంది. నిద్రలో ఉలిక్కిపడి పరవశించిపోతుంది. అత్తవారికి మిగిలిన కట్నం ఇవ్వలేదని తనని అత్తింటికి తీసుకెళ్ళకపోతే ఆరేళ్లు అరణ్యవాసంలా గడిపింది పుట్టింట్లో. తన తోటివాళ్లు హాయిగా కాపురాలు చేసుకుంటూ గుళ్ళో దేవదర్శనం అయిన తరువాత సంధ్యవేళ మంటపంలో ఒంటరిగా కూర్చొని ముచ్చట్లాడుకుంటూ తొలిచూలు బిడ్డని గర్వంగా భర్త చేతికి అందించినప్పుడు అతగాడు కృతజ్ఞతగా నవ్వితే పరవశం పొందుతూ పాపలు అమ్మా అమ్మా అని పిలుస్తుంటే పాలిండ్లు పొంగగా గుండెలకు హత్తుకుంటూ కాలం గడపగా తాను ఒంటరి అయి వెలిగించిన దీపం సెమ్మల దిగులుగా చుక్కలు లెక్కబెట్టుకుంటూ చీకటి కొలుచుకుంటూ కాలం వెళ్ళదీసింది. చీకటి అడుగుతుంది, ఏమమ్మా ఇంతకాలానికి సూర్యుడొచ్చాడా, ఎందుకింత సంబరం అని. చీకటే జవాబు చెప్పింది. తండ్రి మాస్టర్ నుంచి రిటైర్ అయిపోతే ప్రభుత్వం దగ్గర దాచుకున్న డబ్బు పెద్ద మొత్తంగా వస్తుందట. అప్పులు తాకట్లు అవతల పెట్టి ఆ డబ్బుతో అమ్మాయిని అల్లుడి దగ్గరకు పంపుతాను అన్నాడాయన. అందుకు ఆ సంతోషం. అంత సంతోషంలోనూ ఆగిపోయి నిద్రలో కుళ్ళి కుళ్ళి ఏడ్చింది సుశీల.
ఆ డబ్బుతో నన్ను అత్తింటికి పంపితే ఆ తర్వాత అయ్యకు అన్నం ఎట్లాగు అని. ఫ్యాక్టరీ ముందు కాపలా కాసే వెంకన్న కూడా కొనుక్కుతున్నాడు. ఊరంతా నిద్రపోయినా తానెప్పుడూ మెలకువతో ఉండే వెంకన్న ఈనాడు జోగుతున్నాడు. మీసకట్టు రానప్పటి నుంచి కాపలా కాస్తున్నాడు. పండగనాడు సైకిలు కట్టుపెంచ కట్టుకొని పల్లవీధిలో నడిచి వెళ్తుంటే ఓ ఇంటి ముందు కిలకిల నవ్వు వినిపించింది. వెనక్కి తిరిగి చూస్తే సుబ్బి బంతిపూల జడ ముందుకేసుకుని ఆ పువ్వుల చాటు నుంచి తనను వారగా చూస్తుంది. ఆ మరునాడే సుబ్బుని మనువాడాడు. రాత్రిళ్ళు కాపలా కాస్తూ సుబ్బునే తలుచుకునేవాడు. ఈ ఉద్యోగాన్ని తిట్టుకునేవాడు. వెన్నెట్లో వేగిపోయేవాడు. కానీ నిద్రపోయేవాడు కాదు. సంవత్సరం క్రితం తెలతెలవారుతుండగా సుబ్బి కోసం తహతహలాడుతూ పరుగు పరుగున గుడిసెకొస్తే తలుపులు బార్లా తీసున్నాయి. ఊరంతా వెతగ్గా నలుగురిని అడగ్గా తేలిందేమంటే సుబ్బి రంగడితో లేచిపోయిందని. ఆనాటి నుంచి వెంకన్న కూడా జోగుతున్నాడు. పెద్ద బజార్లో చీకటి పక్కపరుచుకుంది. సగం కట్టి ఆపేసిన రథశాల దిగులుగా చూస్తుంది. గాలిగోపురంలో పావురాళ్ళు కువ్వకువ్వలాడడం లేదు. ఎదురుగా పెద్ద రథం అలసిపోయి చీకట్లో విశ్రాంతి తీసుకుంటున్న ఐరావతంలా ఉంది. నిన్న రథయాత్ర రోజు ఎంత సందడి, ఎందరు జనం! దేవుడి విగ్రహాలు ఊరేగింపుగా వస్తుంటే ఏమి తోసుకోటాలు! ఒక పక్క చెరుకుగడ నములుతూ అరహర మహాదేవ అని కేకలు, చెక్క భజనలకి లైగా ఊగుతూ తల ఊపడాలు, కన్నెపిల్లల మెడల గంధపు వాసనలు, వేంచేపు చేసిన స్వామి విగ్రహాల వైపు చూస్తూ భక్తి పారవస్యాన కొన్ని వందల మంది రథం మోక పుచ్చుకొని జెండా ఊపగానే శంభో అని ఆకాశం అదిరేట్లు అరుస్తూ రథాన్ని లాగుతుంటే నలిగిపోయిన పాదాలు, ఆ విసురుకి కిందపడ్డ మనుషులు, స్వామి నివేదనల కోసం గాలిలో ఎగరేసే అరటిపండ్లు, కొమ్ము బూరలకు తోడు పిల్లల బూరలు, చెట్లెక్కిన జనం, మేడలెక్కిన జనం, తండ్రులు భుజాలెక్కిన బుడతలు అందరూ వెళ్ళిపోయాక అర్ధరాత్రి సమయాన ఆ వీధి ఉందయ్యా కడిగేసిన వంటిల్లులా, ఖాళీ ఎడ్లబండిలా చీకట్లో నిశ్శబ్దం అయ్యింది. అంతటా నిశ్శబ్దపు చీకటి. అంతటి నిశ్శబ్దంలో ఎక్కడో చిరుసవ్వడి. అది కృష్ణ ఒడ్డు.
అంత పెద్ద చింత చెట్లు కదలక మెదలక మూగబోయిన వేళ కృష్ణమ్మ సనసన్నగా ముందుకెళ్తుంది. గలగల మోతలేదు, కిలకిల నవ్వులేదు. తక్కుతూ తారుతూ చీకట్లో కలిసిపోయి ముందుకెళుతుంది. కృష్ణమ్మ అడుగు తడబడ్డప్పుడు అంది మోగినట్టు ఉండుండి చేపపిల్ల చెంగున ఎగురుతుంది. తక్కువ శృతిలో తంబూరా వేసినట్టు సాగిపోతుంది కృష్ణ. భూమాత కాటుక కన్నులా ఉంది కృష్ణ. సర్వదా జాగృతమైన ఆత్మలా కన్ను మూయలేదు కృష్ణ. నేను మేల్కొనే ఉన్నాను అంది గాలికి మోగిన గుడి ధ్వజస్తంభపు చిరుగంట. కథ సమాప్తం.